Hello my dear Tadakas, ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ వారి విద్యార్థి మిత్ర అనే గవర్నమెంట్ బుక్స్ చూడబోతున్నాం. వచ్చింది వచ్చింది. అలాగే ఇది నైన్త్ క్లాస్ వాళ్ళ టెక్స్ట్ బుక్స్. ఫస్ట్నే ఇంగ్లీష్ వర్క్ బుక్. అలాగే మూడు సబ్జెక్టులకి ఒకే టెక్స్ట్ బుక్ పెట్టారు, తెలుగు, హిందీ, ఇంగ్లీషు. చాలా బాగుంది ఫ్రెండ్స్, బరువు కూడా అంతలా ఉండట్లేదు. అలాగే science, physical science, biology, science రెండు ఒకే టెక్స్ట్ బుక్. మళ్ళీ mathematics semester 1, social studies semester 1, geography, history, democratic politics, economics. ఇది సెమిస్టర్ 1. మొత్తం మనకి నైన్త్ క్లాస్లో ఏడు సబ్జెక్ట్స్ ఉంటే మొత్తం ఐదే బుక్స్లో పెట్టి ఇచ్చేసారు నైన్త్ క్లాస్ వారి. ఇప్పుడు మనం సెకండ్ చూడబోయి ఇది నోట్బుక్స్. ఫస్ట్నే గ్రాఫ్ట్ బుక్స్ కూడా మంచి క్వాలిటీస్ బాగానే ఉన్నాయి. అలాగే వైట్ నోట్స్ మొత్తం ఫైవ్ ఇచ్చారు ఫ్రెండ్స్. వైట్ నోట్స్ అనగానే దాని క్వాలిటీ చాలా బాగుంది ఫ్రెండ్స్. గో గ్రీన్ అని అట్ట మీద రాసి చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు. నెక్స్ట్ మన సింగిల్ రూల్ చూడబోతున్నాం. ఇవి కూడా ఫైవ్ ఇచ్చారు ఫ్రెండ్స్. మంచి అట్టతోని పైన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అని రాసి చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. నెక్స్ట్ హిందీకి ఒక నోట్బుక్ ఫ్రెండ్. ఇది చాలా మంచి క్వాలిటీతో బాగానే ఉంది. For more video subscribe. Government.